Hello YouTube family, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. అందరూ బాగుండాలి, అందులో మనమందరం కూడా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే, నేను యూట్యూబ్లో చేసిన మిస్టేక్స్ ఎవ్వరు కూడా చేయొద్దండి. ఎందుకంటే నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి వన్ వన్ ఇయర్ అయిందండి. వన్ ఇయర్ లోపు వాచ్ అవర్స్ అనేది బాగానే ఉంది, ఇంకా క్లిక్ అవుతుంది అనే టైంలో ఏమైందంటే సడన్గా వాచ్ అవర్స్ అనేది తగ్గిపోతున్నాయండి. ఎందుకంటే నేను డైలీ ప్రతిరోజు వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నాను, పెడుతున్నాను. కాకపోతే ఏంటంటే ఇంకా వన్ మంత్ అయితే నాది వాచ్ అవర్స్ అయితే కంప్లీట్ అయిపోతుందండి. ఈలోపు ఏమైంది, నేను ఆ వీడియోలు పెడుతూనే ఉన్నాను పెడుతూనే ఉన్నాను, ఇంకా టైం అనేది నెలలు అనేది చూసుకోలేదన్నమాట సరిగా. పదకొ పన్నెండో నెల అయిపోయిందనమాట. లాస్ట్ ఇయర్ ఏప్రిల్లో పెట్టాను నేను రెండు వేల ఇరవై మూడులో. ఇప్పుడు మొన్న ఏప్రిల్కి వన్ ఇయర్ అయిపోయింది. ఇంకా ఒక ట్వంటీ డేస్ వన్ మంత్లో లోపల నాది వాచ్ అవర్స్ అయితే కంప్లీట్ అయిపోయి ఉండేదండి. ఈలోపు సడన్గా ఏమైంది, వన్ ఇయర్ అయిపోయింది, కంటిన్యూగా అసలుకి వాచ్ అవర్స్ అనేది తగ్గిపోతుంది. ఇంకా చూసుకోండి, నాకైతే అప్పటి నుంచి కూడా మైండ్ మైండ్లో లేదు అసలుకి. వీడియో చేద్దామన్నా కూడా సర్లే, ఫస్ట్లో అయితే స్టార్టింగ్లో తగ్గిపోయింది. మళ్ళీ ఒక టూ డేస్కి ఇట్నే ఇంట్లో కొద్దిగా బిజీ ఉండటం వల్ల వీడియో అనేది అప్లోడ్ చేయలేకపోయాను అనమాట ఒక టూ డేస్కి వన్ ఇయర్ తర్వాత. అయితే ఏమవుతుంది, ఇది వన్ వన్ ఇయర్ లోపే four thousand four thousand watch hours అయితే కంప్లీట్ అయ్యి ఉండాలంట. నేను తర్వాత నెక్స్ట్ వీడియోలలో చూశాను అనమాట, ఏంది ఇట్లా అయిపోతుంది అని చెప్పేసి వీడియోలు ఒకదాని ఒకటి చూస్తూ ఉంటే పన్నెండు నెలల లోపే మనకు వాచ్ అవర్స్ అనేది కంప్లీట్ అవ్వాలండి. అలా అయితేనే మనకి యూట్యూబ్ అనేది కంటిన్యూ అవుతుంది అనమాట. లేదంటే వన్ ఇయర్ దాటిన నెక్స్ట్ డే నుంచే మనకు వాచ్ అవర్స్ తగ్గిపోతుంది అనమాట. నాకు అస్సలకి తెలియదండి. నేనైతే అసలు ఎంత బాధపడ్డానో. నాకు దాదాపుగా ముప్పై ఆరు గంటలైందనమాట వన్ ఇయర్లో. ఇంకా ఒక వన్ మంత్ ఒక ట్వంటీ డేస్లో అయితే మాత్రం కంపల్సరీగా వాచ్ అవర్స్ అయితే కంప్లీట్ అయిపోయేది నాది. నాకైతే మస్తు బాధ అనిపించింది అండి. నేనైతే టూ డేస్ అన్నం కూడా తినలేదు. నేను ఎంత కష్టపడ్డానో నాకే తెలుసు యూట్యూబ్లో సక్సెస్ కావాలని చెప్పేసి. షాప్ ఉన్నా సరే షాప్ చూసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ అయినా సరే యూట్యూబ్లో ఏదో కొంచెం ముందుకు వెళ్ళాలన్న నా కోరికతో ఇంట్లో వాళ్ళు ఎన్నన్నా ఏమన్నా సరే కొద్దిగా మా ఆయన సపోర్ట్తో నేనైతే అలా కంటిన్యూస్ చేసుకుంటూ వచ్చేసాను. సడన్గా వాచ్ అవర్స్ తగ్గేసరికి నాకైతే మనసు మనసులో లేదండి. ఒక రెండు రోజులు అయితే నేనైతే అస్సలు అన్నం తినలేదు, మస్తు బాధ అనిపించింది. సర్లే తగ్గుతున్నాయి కదా, మళ్ళీ కంటిన్యూగా ఒక ఒక ఇరవై రోజులు ఏం చేశానంటే, ఒక రోజు ఇంకా ప్రతిరోజు నేను ఏదైతే టైంకి వీడియో అప్లోడ్ చేస్తున్నానో అదే టైంకి వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నాను అనమాట. అయినా సరే కంటిన్యూస్గా తగ్గిపోతూనే ఉంది. నేను వీడియో అప్లోడ్ చేసిన తర్వాత వాచ్ అవర్స్ అనేది మామూలుగా రోజుకి రెండు గంటలకి రెండు మూడు గంటలు పెరిగిపోతుంది అనమాట. తగ్గే టైంలో ఎట్లా తగ్గుతుంది అంటే ఒక్క రోజుకి వంద గంటలు రెండు వందల గంటలు తగ్గిపోతుంది. అది నేను అస్సలు తీసుకోలేకపోతున్నాను అనమాట. పెరిగేటప్పుడేమో మనకి వాచ్ అవర్స్ పెరిగే టైంలోనేమో రోజుకి గంట రెండు గంటలే పెరుగుతుంది. తగ్గే టైంలో మాత్రం రోజుకి రెండు వందల గంటలు మూడు వందల గంటలు అలా అసలు కంటిన్యూస్గా తగ్గిపోతుంది. లేదా ఇదంతా తగ్గిపోతుంది అన్న బాధలో ఉండి వీడియో అప్లోడ్ చేయలేదనుకో ఇంకా ఎక్కువ తగ్గిపోతుంది అనమాట. అసలు చూసుకోండి, ఇంకా మామూలుగా లేదు. నాకైతే ఎంత బాధ అనిపిస్తుంది అంటే చాలా చాలా బాధ అనిపిస్తుంది. సర్లే పోనీలే అని ఒక పది రోజులు అలాగే తగ్గిపోయింది అనమాట. తగ్గిపోయిన తర్వాత ఇంకా అట్నే ఇంకా వీడియోలు పెట్టకుండా ఉంటే ఇంకా తగ్గిపోతుంది వాచ్ అవర్స్ అని చెప్పేసి మళ్ళీ మా అమ్మ ఏం కాదులే మమ్మీ youtube లో చూసి చెప్పేసింది అనమాట. ఏం కాదులే మమ్మీ ఒక్కోసారి అలా తగ్గుతుందంట అని అంటే సర్లే అని చెప్పేసి మళ్ళీ పెడుతున్నాను అనమాట. పెట్టిన ఒక రోజు పెట్ అట్నే కంటిన్యూస్గా పెడుతూనే ఉన్నాను. ఒక ఐదారు రోజుల తర్వాత పెట్టాక ఏమైందంటే మళ్ళీ కొంచెం వాచ్ అవర్స్ పెరిగింది. సర్లే పెరిగింది కదా అని అని కొంచెం హ్యాపీనెస్ వచ్చింది. తర్వాత ఏమైతుంది మళ్ళీ కంటిన్యూస్గా తగ్గిపోతూనే ఉంది. ఇంకా ఒక టూ డేస్ ఏమో పెరిగిందండి. ఇక అసలుకి నాకు అసలు యూట్యూబ్ చేద్దామా వద్దా, ఇంతమంది ఇన్ని మాటలు అన్నా కూడా నేను సర్లే ఇందులో క్లిక్ అయితే ఆ అన్నోళ్ళే మనల్ని కొంచెం ఏదైనా పేమెంట్ వస్తే కొద్దిగా ఆ అన్నోళ్ళు అంతా ఎవరు మనకు పెట్టరు కదా, వాళ్ళ ముందు ఇంకా మంచిగా ఎదిగి చూపించాలని అనుకున్నాను నేను youtube లో. ఇలా నేను చేసిన మిస్టేక్ అంటే వన్ ఇయర్ లోపు వాచ్ అవర్స్ పూర్తి కాకపోవటమే నేను చేసిన పెద్ద మిస్టేక్స్. ఎవరైనా సరే యూట్యూబ్ కొత్తగా పెట్టాలనుకునే వాళ్ళైతే మనకి సబ్స్క్రైబర్స్ అయితే ఎలాగో వచ్చేస్తారు ఫ్రెండ్స్. వాచ్ అవర్స్ మాత్రం మెయిన్ ఇంపార్టెంట్. నేను చేసే నేను చేసిన తప్పు మీరు ఎవరు చేయకండి. కొత్తగా యూట్యూబ్ చేసే వాళ్ళకైతే నేను చెప్తున్నాను. వాచ్ అవర్స్ ఒక్కొక్కరికి మూడు నెలలనే వా వాచ్ వాచ్ అవర్స్ అయిపోయింది, నాకు మోనిటైజేషన్ వచ్చేసింది అని youtube లో వీడియోలు అప్లోడ్ చేస్తుంటే నాకైతే నేను కూడా దగ్గరలో అంత దగ్గరలో వచ్చేసాను అనమాట. ఎందుకంటే యూట్యూబ్ వాడు నన్ను డీటెయిల్స్ కూడా అడిగాడండి. అన్నీ కూడా మా అమ్మాయి నీట్గా అన్నీ ప్రజెంట్ చేసింది, అందులో అప్లికేషన్ అనేది చేసింది అనమాట. ఇంకా వాచ్ అవర్స్ దగ్గరకు వచ్చే టైంలో నాకు ఇలా అయిపోయింది. నేను చేసిన మిస్టేక్స్ ఎవ్వరు కూడా చేయొద్దు ఫ్రెండ్స్. చాలా ఎందుకంటే ఇందులో క్లిక్ అయితే కొంచెం ఏదో కొద్దిగంత మనం సంపాదించవచ్చు అనే ఆలోచనతో నేనైతే పెట్టేశాను యూట్యూబ్ మా వారి సహకారంతో. అయినా సరే ఇలా అవుతుందని నేను అస్సలు అనుకోలేదండి. చాలా బాధ అనిపిస్తుంది.
సరే ఇంకా ఏమనుకున్నానంటే సరే ఎన్ని రోజులు తగ్గుతుందో అని చూద్దాం, దాని తర్వాత అయినా కంటిన్యూ చేయొచ్చు అనుకుంటూ ఉన్నాను. ముప్పై ఆరు వందల గంటలు ఉన్న వాచ్ అవర్స్ ఇప్పుడు పదిహేను వందలకు పడిపోయిందండి నాది. నేనైతే అస్సలకి దాన్ని తీసుకోలేకపోతున్నాను అనమాట. ఎన్ని యూట్యూబ్ ఛానల్ ఛానల్స్లో చూసినా డైలీ ఇప్పుడు ఏం చేస్తున్నానంటే అంతకుముందు పట్టించుకొని అంటే ఒకరోజు పెట్టి ఒకరోజు అట్లా మిస్టేక్ చేశాను నేను. ఉదయం ఒక వీడియో, సాయంత్రం ఒక వీడియో అప్లోడ్ చేసినా సరే ఏ మాత్రం లాభం లేదనమాట. వాచ్ అవర్స్ అస్సలకి పెరగట్లేదు, అదే నాకు బాధగా ఉంది. రెండు అంతకుముందు రోజు ఒక వీడియో పెట్టినా వాచ్ అవర్స్ పెరిగేది, ఇప్పుడు రోజు రెండు వీడియోలు పెట్టినా తగ్గుతూనే వస్తున్నది. నాకు అది చాలా నేను తీసుకోలేకపోతున్నాను, నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి కష్టపడుతున్నానండి. One and half one year నుంచి వన్ ఇయర్ అయింది. తర్వాత ఇది ఏప్రిల్ మే జూన్ మొత్తం మూడు నెలలు అనమాట. పదిహేను నెలలు నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి. ఒక్కొక్కళ్ళు నాకు ఐదు నెలల్లోనే క్లిక్ అయింది, వైరల్ అయింది వీడియో అంటే సర్లే ఎవరి అదృష్టం వాళ్ళకు ఉంటుంది కదా ఫ్రెండ్స్ అని నేను అనుకున్నాను. మనకు కూడా ఎప్పటికైనా వస్తుందిలే, ఏదో ఒక వీడియో వైరల్ కాకపోతుందా అని చెప్పేసి అలానే కంటిన్యూస్ చేస్తున్నాను నేను. సరే ఇప్పటికైనా సరే ఆ పదిహేను వందల వాచ్ అవర్స్ టైం ఉన్నా కూడా ఏమో ఈ రోజు సాయంత్రం పెట్టిన వీడియో రేపే క్లిక్ కావచ్చు, దాన్ని ఏముంది చెప్పలేం కదా అని మళ్ళీ అసలు పెట్టకుండా పోతే ఇంకా ఇంకా తగ్గిపోతుంది. అందుకని చెప్పేసి కంటిన్యూస్గా రోజు ఉదయం సాయంత్రం కంపల్సరీగా పెడుతున్నాను. సో ఇదండి ఫ్రెండ్స్ నా యూట్యూబ్ జర్నీ అనమాట. నేను చేసిన మిస్టేక్స్ మీరైతే ఎవ్వరు చేయకండి ఫ్రెండ్స్. వీడియో ఎవరై యూట్యూబ్ ఎవరైతే చేయాలనుకుంటున్నారో వాళ్ళు కంపల్సరీగా, నేను ఒక విషయం చెప్తాను ఫ్రెండ్స్, మనం యూట్యూబ్ ఎప్పుడైతే స్టార్ట్ చేస్తామో ఏ రోజు నుంచి ఆ రోజు నుంచి కంటిన్యూస్గా వీడియోలు పెడుతూనే ఉంటాం. మనకు టైం అనేది అస్సలు తెలియదండి, అప్పుడే సంవత్సరం అయిపోయింది అన్నట్లు ఉంటుంది అనమాట. మెయిన్ టైం కూడా చూసుకోవాలి. అక్కడ one month two month video అని అప్లోడ్ పెట్టినవని పడుతుంది కదా, నేను అది కూడా చూసుకోలేదండి అసలుకి. అప్పుడే వన్ ఇయర్ అయిపోయిందా, నేను ఎంతసేపటికి వైటీ స్టూడియో ఓపెన్ చేసి వాచ్ అవర్స్ చూసుకోవటం, సబ్స్క్రైబర్స్ చూసుకోవటం ఇదే చూస్తున్నాను అనమాట. దానివల్ల చాలా పెద్ద మిస్టేక్ జరిగిపోయింది. సర్లే పోనీలే, ఫస్ట్ స్టార్టింగ్ ఎవరైతే పైకైతే ఎదగరు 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 కదా ఫ్రెండ్స్, ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటేనే, ఒడిదుడుకులు ఉంటేనే ముందుకు వెళ్ళగలుగుతా అన్న నమ్మకంతో నేనైతే అలానే కంటిన్యూస్ చేస్తున్నాను అనమాట వీడియోలు అనేది. అందుకనే ఫ్రెండ్స్ నేను చేసిన మిస్టేక్స్ మీరైతే ఎవ్వరు చేయకండి. ఫస్ట్ సబ్స్క్రైబర్స్ ఎలాగో వచ్చేస్తారు వెయ్యి మంది అయితే. నాలుగు ఫస్ట్ ఏమైతుందంటే ఫస్ట్ ఫోర్ థౌసండ్ నాలుగు వేల వాచ్ అవర్స్ అన్నారు కదా, దాని తర్వాత ఏమైంది మూడు వేల వాచ్ అవర్స్ ఉంటే సరిపోతుందని నా దాంట్లో వచ్చేసింది అనమాట. ఇప్పుడు కొత్తగా పెట్టుకున్న యూట్యూబ్ వాళ్ళకి సర్లే మూడు వేల గంటలే కదా అనుకున్నాను, ఆడ కింద పడ్డదనమాట మూడు వేల గంటలని. మూడు వేల గంటల తర్వాత మన నాలుగు వేల గంటలు, సర్లే పోనీలే ఇంకా టైం ఉంది కదా ఇంకా అని అయితే అనుకున్నాను నేను. కానీ అదంతా వృధా అయిపోయింది నేను చేసిన వీడియోలకు అన్నిటికీ. నేనైతే ఇంకా డిసప్పాయింట్ అయిపోయాను ఫ్రెండ్స్ ఈ విషయంలో అయితే. నాకైతే చాలా బాధ అనిపించింది. చాలా వీడియోలు చూశాను, ఎందుకు ఇలా అవుతుంది ఎందుకు ఇలా అవుతుంది అని చెప్పేసి. వన్ ఇయర్ లోపు కంపల్సరీగా వాచ్ అవర్స్ అయితే కంప్లీట్ అయ్యి ఉండాలండి. ముఖ్యంగా కొత్తగా యూట్యూబ్ ఛానల్ చేసే వారికి అయితే చెప్తున్నాను, నేను చేసిన మిస్టేక్స్ అయితే ఎవ్వరు చేయకండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఎవరైనా సరే మనం ముందుకెళ్ళాలని యూట్యూబ్లోకి అయితే వస్తామండి కంపల్సరీగా. సో ఇలాంటివి జరిగినప్పుడే కొంచెం బాధ అనిపిస్తుంది. అయినా సరే ఒక రెండు రోజులు బాధపడ్డాను, మళ్ళీ వీడియోలు అనేది యథావిధిగా కంటిన్యూస్ చేస్తున్నాను. ఎందుకంటే ఏమో చెప్పలేము, ఇలా వాచ్ అవర్స్ పోయిందని రేపు రేపటి రోజున రావచ్చు అనే ఉద్దేశంతో అలాగే కంటిన్యూస్గా వీడియోలు అనేది అప్లోడ్ చేస్తున్నాను. సో ఇంకా ఇలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే వాచ్ అవర్స్ అయితే తగ్గిపోతుంది, చూద్దాం ఏమైతుందో చూస్తాను. ఎప్పటికప్పుడుకి నేనైతే మీకు కూడా షేర్ చేస్తాను. నేను ఇలాంటి బాధ విషయం కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను కదా ఫ్రెండ్స్. అలాగే వాచ్ అవర్స్ పెరుగుతున్న కొద్దీ కూడా నేనైతే మీతో షేర్ చేసుకుంటాను కంపల్సరీగా. ఇదేనండి నా యూట్యూబ్లో నేను చేసిన మిస్టేక్స్ అనేది. మీ నాలాగా మీరు కూడా ఎవ్వరు చేయొద్దనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నానండి. Okay friends, bye.